ఈ మధ్య Meelo evaru koteswarudu గేమ్ షోలో ప్రముఖ దర్శకుడు జంధ్యాలపై అనుచిత వ్యాఖ్యలు చేయడంపై మెగాస్టార్ చిరంజీవి, కామెడియన్ బ్రహ్మానందంకు చేదు అనుభవం ఎదురైనట్టు తెలుస్తోంది. మద్యానికి బానిస కావడంతోనే జంధ్యాల చిన్న వయసులో మరణించారని వారు చేసిన వ్యాఖ్యలపై జంధ్యాల సతీమణి రాణి మండిపడినట్టు సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారమవుతోంది. తెలుగు సినీ పరిశ్రమలో బ్రహ్మానందానికి జీవితాన్ని ఇచ్చిన జంధ్యాలపై అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేయడంతో ఆగ్రహానికి గురైన రాణి మెగాస్టార్ చిరంజీవి బ్రహ్మిని ఫోన్ చేసి క్లాస్ పీకినట్టు సమాచారం. అంతర్గతంగా జరిగిన సంభాషణ ఎలా బయటకు పొక్కిందనే విషయం చర్చనీయాంశంగా మారింది. ఏప్రిల్ రెండు ఆదివారం తేదీన Meelo evaru koteswarudu ప్రోగ్రాంకి బ్రహ్మానందం సెలబ్రిటీగా హాజరయ్యాడు. బ్రహ్మానందానికి సినీ పరిశ్రమలో జన్మనిచ్చిన జంధ్యాల ఆయనను ప్రేమగా బ్రహ్మి అని పిలుచుకుంటారు. అహనా పెళ్ళంట చిత్రంలో బ్రహ్మికి మంచి పాత్రను ఇచ్చి ప్రోత్సహించారు జంధ్యాల. ఆ పాత్ర తెలుగు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకోవడమే కాకుండా టాలీవుడ్లో బ్రహ్మి పాగా వేయడానికి కారణమైంది ఆ చిత్రం. MEK ప్రోగ్రాం చాలా ఆసక్తిగా సాగింది. బ్రహ్మానందం తనదైన శైలిలో కార్యక్రమంలో హాస్యాన్ని పండిస్తూ గేమ్ షోను ఆసక్తిగా మలిచాడు. ఈ సందర్భంగా బ్రహ్మి జీవిత విశేషాల గురించి చిరంజీవి మరోసారి అడిగి తెలుసుకున్నాడు. ఈ సందర్భంగా తనకు జన్మనిచ్చిన జంధ్యాల గురించి ప్రస్తావన వచ్చింది. ఆ క్రమంలో విపరీతంగా తాగుడుకు అలవాటు పడ్డం వల్లనే జంధ్యాల మరణించాడని బ్రహ్మి చెప్పుకొచ్చాడు. జంధ్యాల మద్యం అలవాట్ల గురించి దాదాపు చిరంజీవి బ్రహ్మానందం మధ్య సుమారు ఐదు నిమిషాల పాటు చర్చ జరిగింది. అయితే ఆ కార్యక్రమంలో జంధ్యాల గురించి అలాంటి ప్రస్తావన అవసరం లేదనేది పలువురి వాదన. సాధారణంగా చనిపోయిన వ్యక్తి గురించి లేదా ప్రముఖుల వ్యక్తిగత విషయాల గురించి బహిరంగ చర్చలో మాట్లాడడం పద్ధతి కాదు అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.